Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది నార్త్ ఫేస్. నార్త్ ఫేస్ నూట యాభై ఐదు గజాలు. నార్త్ ఫేస్ నూట యాభై ఐదు గజాలు. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు ఇది. రామ్ NAGARAM NAGARAM మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి rampally ఏరియాలో ఉన్న ఇల్లు అండి. సూపర్ మెయిన్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. మంచి ఇల్లు, మంచి ఇల్లు. మన జాన్వీ రియల్ ఎస్టేట్ ఛానల్లో ఫ్లాట్స్, ప్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి. మన జాన్వీ రియల్ ఎస్టేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన మీరు చూస్ చేసుకోండి. సో చూడండి, సో వండర్ఫుల్ వండర్ఫుల్ హౌస్ అండి. ఈ టైల్స్ చూడండి బ్రహ్మాండంగా ఇచ్చారు. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి హండ్రెడ్ పర్సెంట్ టేక్ వుడ్, చుట్టూ గ్రానైట్ బార్డర్ ఇచ్చారు విత్ లైటింగ్. మెయిన్ హాల్ చూడండి, చాలా పెద్దదైన మెయిన్ హాల్. టీవీ ఏరియా, చుట్టూత గ్రానైట్ బార్డర్ ఇచ్చి మధ్యలో టైల్స్ ఇచ్చారు. T V area. This is the dining. కింద minimum ten thousand ten thousand rent వస్తుందండి. అండ్ ఇది కామన్ వాష్రూమ్, వెస్ట్రన్ స్టైల్ ఇచ్చారు. And children's bedroom six by six cots రాగా మీకు మంచి స్పేస్ ఉంటుంది. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, డోరు ఫాటక. ఇక్కడి నుంచి నేను మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్ కూడా సిక్స్ బై సిక్స్ కాట్స్ వచ్చిన తర్వాత మంచి స్పేసియస్. బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకునే షెల్ఫ్స్ వచ్చేసాయి. U P V C window, so washroom. And ఇక్కడ పూజా రూమ్ చూడండి, చాలా పెద్దదిగా వచ్చింది పూజా రూమ్. సో కిచెన్ చూడండి, చాలా విశాలమైన కిచెన్, చాలా విశాలమైన కిచెన్, మాడ్యులర్ కిచెన్ చేసేసుకోవచ్చు. టైల్స్ కూడా వండర్ఫుల్గా ఉన్నాయి. లో రూమ్ చూడండి, అంటక చాలా పెద్దదైన అంటక. వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves, wash area, back side wash area separate వచ్చింది. సో చాలా వండర్ఫుల్గా వచ్చింది కదా. కింద పోర్షన్ ఇది టెనెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండే పోర్షన్. సో ఇది కాకుండా మీకు నేను ఫస్ట్ ఫ్లోర్లోకి తీసుకెళ్తాను. ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఇల్లు చాలా బాగా వచ్చిందండి. మళ్ళీ మీకు సూపర్గా ఇచ్చారు. మెయిన్ డోర్, మెయిన్ డోర్ వచ్చేటప్పుడు డబల్ డోరే, కింద డబల్ డోరే, పైన డబల్ డోరే. చాలా పెద్ద హాల్ చూడండి. ఇది ఓనర్స్ ఓనర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండే హౌస్. T V area.
యూపీవీసీ విండో, డైనింగ్ చాలా పెద్ద యూపీవీసీ విండో ఇచ్చారు. సో వాష్ బేసిన్ పెట్టుకునే ప్రొవిజన్. డైనింగ్లో ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో మళ్ళీ అటాచ్డ్ వాష్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్, చాలా విశాలమైన చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇక్కడ నుంచి మాస్టర్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ కూడా సిక్స్ బై సిక్స్ కార్డ్స్ వచ్చాక చాలా విశాలంగా వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్. కింద దేవుడి రూమ్ సపరేట్ వచ్చింది, పైన దేవుడి రూమ్ సపరేట్ వచ్చింది. చూడండి, చాలా పెద్ద kitchen. At the same time లో చూడండి, చాలా విశాలంగా వచ్చింది. సో ఇక్కడ back side wash area, wash area కూడా చాలా పెద్దదిగా ఇచ్చారు. కింద ఎంత ఇచ్చారో పైన ఎంత ఇచ్చారు. This is a complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ ఇల్లు ఎక్కడ ఉంది ఏంటనేది. నూట యాభై ఐదు గజాలు, నార్త్ ఫేసు, కోటి ముప్పై ఐదు లక్షలు అండి. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి, thank you very much.